వేములవాడ తిప్పాపూర్ గ్రామానికి చెందినటువంటి యువకుడు విష్ణువర్ధన్ గ్రూప్ వన్ ఫలితాల్లో నూట ఎనభై తొమ్మిదవ ర్యాంక్ సాధించి తన ప్రతిభను చాటాడు సామాన్య గీత కార్మిక కుటుంబానికి చెందిన విష్ణువర్ధన్ తన కష్ట సాధనతో ఈ ఘనత సాధించి సిద్దిపేట కలెక్టరేట్లో అసిస్టెంట్ ఆడిటర్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టారు విష్ణువర్ధన్ ప్రాథమిక విద్య కరీంనగర్లో పూర్తి చేసిన అనంతరం మిగిలిన చదువును ఆర్ జూనియర్ కాలేజీలో కొనసాగించారు తక్కువ వనరుల మధ్య ఎలాంటి కోచింగ్ లేకుండానే స్వయంగా చదువుతూ ఈ ఘన విజయాన్ని సాధించ ఆయన పట్టుదల సంకల్ప శక్తికి నిదర్శనం గ్రూప్ వన్ ఫలితాలు వెలువడిన తర్వాత విష్ణువర్ధన్ ను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేకంగా సత్కరించి అభినందనలు తెలిపారు విష్ణువర్ధన్ విజయంతో కుటుంబ సభ్యులు స్నేహితులు గ్రామస్తులు ఆనందంతో మునిగిపోయారు సామాన్య కుటుంబం నుండి వచ్చిన యువకుడు ఈ స్థాయికి చేరుకోవటం యువతకు ప్రేరణనిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు

కాంగ్రెస్ పార్టీ రాగానే ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ గ్రూప్ వన్ ఆఫీసర్లకు సంబంధించిన కూడా ఎగ్జామ్స్ పెట్టి వారందరు కూడా బాధ్యతలు ఇచ్చేటువంటి ప్రయత్నం చే చేయడం బాధ్యత తీసుకుంటాం చెప్పిన మాట కట్టుబడి తెలంగాణ నచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ను కంప్లీట్ చేయించి ఉద్యోగులు ఇచ్చే క్రమంలో కోర్టుకు సంబంధించినటువంటి ఇబ్బంది ఎదురవుతున్న సందర్భంలో కూడా గ్రూప్ వన్ ఆఫీసర్లు అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చినప్పుడు వారు రేవంత్ రెడ్డి గారు భావోద్వేగమైనటువంటి ప్రసంగాన్ని చూస్తే వారి వారి తల్లిదండ్రులు కష్టపడుతున్నటువంటి వైనాన్ని చూస్తూ గ్రూప్ వన్ ఆఫీసర్గా ఎదగడాని కోసం చేసినటువంటి వీళ్ళ ప్రయత్నాన్ని అభినందిస్తూ మా ప్రభుత్వం ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్లుగా నియామకం చేయడానికి పగడ్బందీగా అంకిత భావంతో ప్రత్యేక శ్రద్ధతోటి తీసుకున్నటువంటి ఆలోచన విధానాన్ని చెప్తూ ఈ రోజు మీరు ఒక అధికారిగా మారబోతున్న క్రమంలో మీ డోర్స్ ఓపెన్ అవుతున్నటువంటి సందర్భంలో మీ గౌరవాన్ని ఇన్వెటి ఇన్మటిఫై చేసేటువంటి కార్యక్రమం అమలు కాబోతున్న తరుణంలో ప్రభుత్వానికి అండగా నిలబడి బ్యూరోక్రసీలో మీరు ఒక భాగంగా మారబోతున్న క్రమంలో మీకు ఒక శుభాకాంక్షలు చెప్పి ఈ తెలంగాణ నిర్మాణంలో మీ బాధ్యత ఉండాలి తెలంగాణ మనం అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని పోవడం కోసం సబ్బన్న వర్గాలు ఏ అయితే అది కావాలని చెప్పనేటువంటి మరో మాట కోర్టుకు సంబంధించిన అంశం చిక్కుముడిలో ఉన్నప్పుడు వీళ్ళకంతా మంచి జరగాలని చెప్పని వారు కోరుకున్నటువంటి ఆలోచన మాట వారి భావోద్వేగంగా తీసుకొచ్చినటువంటి ప్రసంగం కూడా భూప్ వన్ ఆఫీసర్లతో పాటు యువతను ఆకట్టుకున్నది నేను అనేక అనేక సందర్భాలు రెండు రెండు నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారి స్పీచ్ అసెంబ్లీలో అనేక సందర్భాలు చూసినాం బ్రహ్మాండంగా ఈ మధ్యలో పరిణితి చెందినటువంటి వారిగా వారి యొక్క ఆలోచన తెలంగాణను ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పినటువంటి ప్రసంగాలకు ఈరోజు లాంటి ప్రసంగం ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసులకు సంబంధించినటువంటి కార్యక్రమం వారు మాట్లాడినటువంటి తీరు చూస్తే వారి యొక్క గుండె తెలంగాణ కోసం ఏ విధంగా కొట్టుకుంటుంది తెలంగాణ ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి ఈరోజు ఫోర్త్ సిటీ కోసం కూడా చేసేటువంటి ప్రయత్నం అంటే తెలంగాణకు ఉపాధి మార్గాలు ఎక్కువ తీసుకురావడానికి కోసం ఫోర్త్ సిటీని కోసం స్కిల్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో భాగంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఉన్న అరవై ఐదు ప్రాంతాలు ఏక ప్రారంభం చేసుకున్నాం స్కిల్ డెవలప్మెంట్లో బాగా స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొని రావడం అంటే విద్యా విధానంలోనే ఒక కొత్త మార్పును తీసుకురావడం పాలసీ విద్యా శాఖను సైతం తన దగ్గరే పెట్టుకోవచ్చు గురుకులాల్లో చదువుకునే వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ డైట్ చార్జీ నమస్కారం అండి నా పేరు వంగ విష్ణువర్ధన్ నేను తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్ష పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో నూట ఎనభై తొమ్మిది ర్యాంకుతో ఈ రోజే సిద్దిపేట కలెక్టరేట్లో డిస్టిక్ ఆడిట్ ఆఫీస్లో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా నియామకాలు అందుకున్నాను నేను గ్రూప్ వన్ పరీక్షను గత గ్రూప్ వన్ కంటే ముందు లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి మాస్టర్స్ అయిపోయాక టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యాను గత మూడు సంవత్సరాలుగా తర్వాత యూపీఎస్సీలో ప్రిలిమ్స్ కూడా క్లియర్ కాకపోయేసరికి మళ్ళీ అదే అదే సమయంలో తెలంగాణలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారని ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి కంటిన్యూస్గా మూడు ప్రిలిమ్స్ క్లియర్ చేశాను అలా ఇప్పుడు అదే రకంగా మెయిన్స్ కూడా క్లియర్ చేసి లాస్ట్ ఇయర్ మనం మార్చిలో రిజల్ట్స్ చేసిన అనౌన్స్ చేసిన రిజల్ట్స్ ఇయర్లో వన్ ఇయర్ ర్యాంక్ సాధించుకున్నాను సో నాకు ఈ ఎగ్జామ్ ఎందుకు క్లియర్ చేయాలనే ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే ఇంటర్మీడియట్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఏపీఆర్జెస్ లో చదువుకున్నప్పుడు అక్కడ మాకు ఎవరైతే అలిమిని ఏదైతే ఉందో ఏపీఆర్జేసి అర్జున్ సార్ చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లని సృష్టించింది అండి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ ఆ మధ్య టైంలో అప్పుడు మాకు ఒక మీటింగ్ జరిగినప్పుడు అందులో చాలా మంది అన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు వీ హ్యావ్ టు గివ్ బ్యాక్ టు ద సొసైటీ మనం ఏదైతే సొసైటీకి ఇంతసేవ్ అంటే నేను యాజ్ ఏ గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్ నా కాలేజ్ ద్వారా చాలా ఫుడ్ పరంగా అయినాయి అంటే అన్ని విషయాలు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ ఫెసిలిటీస్ అన్ని లభించాయి సో అప్పటి నుంచి డిసైడ్ అయితే అదే ఆ ఆలోచన ఉంది కాబట్టి అప్పట్లో రాష్ట్ర స్థాయిలో ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సంపాదించుకున్నాను అదే ఉద్దేశంతో మా తల్లిదండ్రుల సహకారంతో తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు సొసైటీకి ఏదో చేయాలరా ఏదో రకంగా పాలిటిక్స్ మనకి మన మధ్యతరగతి కుటుంబాలకు సెట్ కాదు ఏదో రకంగా చేసి మా సమాజానికి ఏదో రకంగా సేవాలి మా అమ్మగారు కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేశారు మా అమ్మ బిడియోలు చేస్తే చదివించిందండి నన్ను అంటే తను ఎంత కష్టపడ్డా మా కొడుకు ఒక పది మందికి ఉపయోగపడే ఉద్దేశంతో మా తండ్రి గారి మా నాన్న కూడా ఎప్పుడు మా నాన్న ఆరింపే డాక్టర్ అండి అంటే ఇంటికి వచ్చిన పేషెంట్స్కి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా టైంకి ఆదుకొని ఏ మన కదరా రేపు ఎట్లయినా బాగానే ఉంటారని ఉద్దేశం సో చిన్నప్పుడు ఇవన్నీ చూస్తూ పెరిగినానండి సో ఇదే ఇదే ఆలోచనతో ఆ టైంలో ఎట్లయినా చేసి సివిల్స్ క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఢిల్లీ వెళ్ళానండి అక్కడనే సొంతగా ప్రిపేర్ అయ్యాను గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం ఢిల్లీ వెళ్ళాను అక్కడ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి తర్వాత మళ్ళీ తెలంగాణలో టూ థౌసండ్ ట్వంటీ నుంచి మూడు సార్లు ప్రిలిమ్స్ క్లియర్ చేసి మళ్ళీ గ్రూప్ వన్ మెయిన్షిప్ కూడా మధ్యలో ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఎదురైతే నాన్న కూడా లేదు నువ్వు ప్రిపేర్గాారా మీకు ఎట్టి ఎట్టి పరిస్థితులన్న హెల్ప్ చేస్తా అనే ఒక మోటివేషన్ ఉంది దాంతోపాటు మా ఫ్రెండ్స్ కూడా చాలా రకాలు హెల్ప్ చేశారండి అన్ని రకాలుగా అనుకుంటాం కదండి అంటే ఒక మంచి పని తలుచుకుంటే విశ్వం నీకు సహకారం ఎప్పుడైనా అందిస్తుందని సో నేను ఆ మంచి దృక్పథంతో ఉండి మంచి సంకల్పాన్ని పెట్టుకున్నాను కాబట్టి నేను ఈరోజు ఈ రకంగా తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వామ్యం కావడానికి నాకు అవకాశం లభించడానికి చాలా ఎంతో బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను అండి సో రేపు ఇదే దృక్పథంతో నాకు ఇంకా ఆ దేవుడు ఇచ్చిన వయసు ఉంది కాబట్టి యూపీఎస్సి కూడా మళ్ళీ క్లియర్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఎట్లయినా ఈ దేశానికి సేవ అందించే విధంగా ఐఏఎస్ఐఏ లక్ష్యం ముందు ఉంది కాబట్టి అదే అదే ఉద్దేశంతో నేను ముందుకెళ్తానని ఈ విధంగా నేను ఈ ఈ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్న యూత్కి ఒకటి చెప్పగలుగుతున్నాను అట్ ద సేమ్ టైం వాళ్ళ పేరెంట్స్ కూడా మీరు ఎంత చదివినా టాపర్ అయినా మీడియల్ మీడియా కొరక చదువుకున్న నార్మల్ స్టడీస్ చదువుతున్నా లైఫ్లో గోల్ అనేది పెట్టుకోండి అది ఏదైనా డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఇలా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ చాలా మంది టెక్నాలజీ అని ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అని చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు ప్రొడక్టివ్గా యూటిలైజ్ చేసుకోండి నేను అట్లా మేము ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కూడా మొబైల్ని చాలా పకడ్బందీగా జాగ్రత్త వాడడం వల్లే ఈరోజు ఏదో ఒక ఒక సాధించుకున్నాను రేపు ఫ్యూచర్లో కూడా ఏదో రకంగా మంచి గవర్నమెంట్ సర్వీస్లో ఉండి ఐఏఎస్ కావాలనేది ఆ లక్ష్యం సో యూత్ కు కూడా నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను ఎస్పెషల్లీ మన విమలవాడ యూత్కి ఎందుకంటే చాలా వేరే ఊరి కోత అంటారు విమలవాడ యూత్ పిల్లలు కొద్దిగా వేరే రకంగా ఉంటారు ఏదంటే అంటే ఎట్లయినా మన పుట్టిన ఊరికి పేరు దేవాలి రాజన గుడి ఉంది ఇక్కడ మనకు ఆ రాజు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి సో ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి మీరు ఎట్లయినా మన ఊరికి మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రులు కూడా మీ మీ పిల్లల మీద నమ్మకం పెట్టుకోండి చదువుతారు మీ తల్లిదండ్రులను చూసి పిల్లలు తయారవుతారండి సో మీరు కూడా కరెక్ట్ ఉంటే మీ పిల్లలు కూడా రేపు మంచి భారత పౌరులుగా తెలంగాణ పునర్నిర్మాణం అందరం భాగస్వామి కావాలని విధంగా కోరుతుంది